నమస్తే, welcome to iFocus. నేను ఆశ. దేశాన్ని బహిరంగ మల విసర్జన రహితంగా, చెత్తరహిత దేశంగా మార్చేందుకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం స్వచ్ఛ భారత్ మిషన్ ను తీసుకొచ్చింది. ఈ మిషన్ ప్రారంభించి 10 ఏళ్లు పూర్తయింది. swachh bharat mission కార్యక్రమంలో దేశంలోని ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవుతూ దేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో తమ వంతు సహకారం అందిస్తున్నారని ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు.
మహాత్మా గాంధీ కలలుగన్న పరిశుభ్ర భారతావన్ని సాధించడమే లక్ష్యంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని గాంధీ జయంతి సందర్భంగా 2014 అక్టోబర్ 2న ప్రధాని నరేంద్ర మోదీ swachh bharat abhiyan కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ swachh bharat mission 10 ఏళ్లు పూర్తి చేసుకుంది. అక్టోబర్ 2న గాంధీ జయంతి సందర్భంగా చిన్నారులతో కలిసి స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని మోదీ తన యువ స్నేహితులతో కలిసి స్వచ్ఛతా అభియాన్లో భాగమయ్యారని తెలిపారు. ఈ సందర్భంగా పరిశుభ్రతకు సంబంధించి 9600 కోట్లకు పైగా విలువైన పలు ప్రాజెక్టులకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించి తీసుకొచ్చిన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో దేశ ప్రజలందరూ భాగస్వాములవుతున్నారు. అందుకే దేశంలో ఒకప్పటితో పోల్చితే పరిశుభ్రత విషయంలో ఎంతో మార్పు వచ్చింది. 2014లో భారతదేశాన్ని బహిరంగ మల విసర్జన రహిత దేశంగా మార్చేందుకు దేశ ప్రజలు నడుం బిగించారు. దేశాన్ని చెత్తరహితంగా మార్చేందుకు దేశ ప్రజలు నిరంతరం ప్రయత్నిస్తున్నారు. దేశంలో swachh bharat mission ప్రారంభించి 10 ఏళ్లైంది. ఈ సందర్భంగా దేశ రాజధాని ఢిల్లీలో నిర్వహించిన కార్యక్రమంలో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశ ప్రజలు అందరూ స్వచ్ఛ భారత్ మిషన్ను ఒక ఉద్యమంలా భావించి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారని మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఇలాంటి నిరంతర ప్రయత్నాల ద్వారా దేశాన్ని పరిశుభ్రంగా మార్చగలమని మోదీ పేర్కొన్నారు. swachh bharat mission ప్రారంభించి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా National Mission for Clean Ganga Govardhan యోజనకు సంబంధించిన వివిధ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసి ప్రారంభించారు ప్రధాని మోదీ. స్వచ్ఛ భారత్ కార్యక్రమం పరిశుభ్రత ఉద్యమం మాత్రమే కాదని పేర్కొన్న మోదీ ప్రజా శ్రేయస్సుకు ఇదొక కొత్త మార్గమని అభిప్రాయపడ్డారు. దేశ ప్రజలు, పారిశుద్ధ్య కార్మికులు, క్రీడాకారులు, సెలబ్రిటీలు, రాజకీయ నేతలు, స్వచ్ఛంద సంస్థలు, మీడియా అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు అభినందనలు తెలిపారు. మిషన్ అమృత్ ద్వారా దేశంలోని అనేక నగరాల్లో మురుగునీటి శుద్ధి ప్లాంట్లు ఏర్పాటు కానున్నాయని మోదీ తెలిపారు. నమామి గంగా పనులైతేనేమి, వ్యర్థాలతో బయోగ్యాస్ తయారీ గోవర్ధన్ ప్లాంట్ వంటి పనులు స్వచ్ఛ భారత్ మిషన్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్లనున్నాయని మోదీ అభిప్రాయపడ్డారు.
swachh Bharat mission ఎంత విజయవంతమైతే అదే స్థాయిలో దేశ కీర్తి పెరుగుతుందని మోదీ అన్నారు. 1000 ఏళ్ల తర్వాత కూడా ప్రజలు 21వ శతాబ్దపు భారతదేశం గురించి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా స్వచ్ఛ భారత్ మిషన్ను గుర్తుకు తెచ్చుకుంటారని ప్రధాని మోదీ పేర్కొన్నారు. గత ప్రభుత్వాలు ఎప్పుడూ మురుగునీటిని, మరుగుదొడ్లు లేకపోవడాన్ని జాతీయ సమస్యలుగా పరిగణించలేదని ప్రధాని మోదీ విమర్శించారు. వారి నిర్లక్ష్యం ఫలితంగా ప్రజలు అపరిశుభ్రమైన పరిస్థితుల్లోనే జీవించాల్సి వచ్చిందని అన్నారు. తాను ఎర్రకోట నుంచి స్వచ్ఛ భారత్కు పిలుపునిచ్చినప్పుడు ఎగతాళి చేశారని, ఇప్పటికీ చేస్తున్నారని అసహనం వ్యక్తం చేసిన మోదీ ఈరోజు ఫలితాలను చూస్తే స్వచ్ఛ భారత్తో దేశంలో ఎంత మార్పు వచ్చిందో స్పష్టంగా అర్థమవుతుందని అన్నారు. swachh bharat mission ప్రతి ఏటా 60,000 నుంచి 70,000 మంది పిల్లల ప్రాణాలను కాపాడుతుందని అంతర్జాతీయ నివేదికలు తెలిపాయని ప్రధాని మోదీ అన్నారు. మరుగుదొడ్ల నిర్మాణం వల్ల 90% మంది మహిళలు సురక్షితంగా ఉన్నారని తెలిపారు. swachh bharat mission పారిశుద్ధ్య కార్మికులకు గౌరవం తీసుకొచ్చిందని, వారి పట్ల ప్రజల వైఖరిలో కూడా మార్పు వచ్చిందని అన్నారు. swachh bharat abhiyan, అమృత్ మిషన్ దేశానికి గర్వకారణంగా నిలిచాయని ప్రధాని మోదీ పేర్కొన్నారు. swachh bharat mission ద్వారా గ్రామాలు, పట్టణాల్లో ఎంతో మార్పొచ్చింది. ప్రతి ఒక్కరూ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగస్వామ్యమవుతూ దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు. కేంద్ర ప్రభుత్వం లక్ష్యానికి అనుగుణంగా ప్రజలు తమ వంతుగా సహకారం అందిస్తుండటంతో swachh bharat mission విజయవంతంగా ముందుకు సాగుతోందని, ఇది ఇలాగే కొనసాగాలని మోదీ ఆకాంక్షించారు.
swachh Bharat mission కారణంగా దేశంలో గత దశాబ్ద కాలంలో ఊహించని మార్పు వచ్చింది. దేశంలోని మెజారిటీ ప్రజలు స్వచ్ఛతకు అధిక ప్రాధాన్యతనిస్తుండటంతో భారత్లో మార్పు సాధ్యమైందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇది ఇవాల్టి I focus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.